ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
మీకు ఇవన్నీ మాకు ఏ- ఎట్లా అప్రోచ్ కావాలో పోలీసు వాళ్ళు తెలియకపోతే వన్ డబుల్ జీరో నెంబర్ చెప్తే పోలీసు వాళ్ళు మీ దగ్గరికి వచ్చి మీ మాట వింటారు. ఆ విధంగా మీ సమస్యను పరిష్కరిస్తారు. అంతేగాని మిమ్మల్ని ఎవరైనా హరాస్ చేస్తుంటే, వాడు నన్ను ఈ విధంగా హరాస్ చేస్తుండు, లేక మెసేజ్లు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తున్నాను మీరు భయపడి మీరు ఏమని చేసుకున్నారు అనుకో, దానికి మీకే మీకే ప్రాబ్లం అవుతుంది. మా పేరెంట్స్ తెలిసే వాళ్ళు ఏమనుకుంటారో, మా పక్కి మా మా చుట్టాలు చెప్తే ఏమనుకుంటారో, పక్కింటి వాళ్ళకి ఏమని చెప్పుకుంటారో అని మీరు మైండ్లో పెట్టుకున్నారు అనుకో, ఆ ప్రాబ్లం మీకే ఎక్కువైపోయి మీరు ఎవరితో చెప్పుకోలేరు, ఏం చేయలేక వాడు మిమ్మల్ని అట్లే హరాస్ చేస్తాడు, బ్లాక్మెయిల్ చేస్తుంటాడు. ఇప్పుడు మీకు చిన్న ఏజ్ కాబట్టి మీకు అంత అర్థం కాకపోవచ్చు. ఓ ఇంటర్మీడియట్, బీటెక్ అయిపోయినాక మ్యాక్సిమం ఇటువంటి సమస్యలే ఉంటాయి. ఇవన్నీ పనికిమాల ఇష్యూస్. మీ అందరు మొబైల్ ఫోన్స్ ఉన్నాయా? మొబైల్ ఫోన్స్ వచ్చినాక ప్రాబ్లమ్ స్టార్ట్ అవుతాయి. ఆ వాట్సాప్లో అవి ఇవి చాటింగ్ చేయడము, ఫ్రెండ్స్ అని వానితో నీతో మెసేజ్ చేయడము. ఇప్పుడు ఫేస్బుక్ ఉంటుంది, మనం ఎవరమో వాని తెలియదు. జస్ట్ వాడు ఫేస్బుక్లో ఏదో హీరోలాగా ఫోటోలు అవి ఇవి పెడుతుంటాడు. ఆ ఫేస్బుక్లో ఫోటో చూసి కూడా చాలామంది అమ్మాయిలు ఈడికెళ్ళి వేరే హైదరాబాద్ పోయిన వాళ్ళు ఉన్నారు. హైదరాబాద్కి అట్లా పోతే వాడేం చేస్తాడు, మంచిగా కొన్ని రోజులు మిమ్మల్ని వాడుకొని తర్వాత అక్కడ ముంబై అక్కడ ఇక్కడ ట్రాఫికింగ్ చేసేస్తాడు, మీకు వేరే వాళ్ళకి అమ్మేస్తాడు, వ్యభిచార గృహాలకు దానిలకి, ముఖ్యంగా అమ్మాయిల దానిలో. ఓకేనా? అందుకనే ఎవడో మీకు తెలియనోడు ఏదో ఫేస్బుక్లో పరిచయం అయ్యి వాట్సాప్లో పరిచయం అయ్యి మంచిగా మెసేజ్లు చేసి అవి ఇవన్నీ మీతో సొల్లు మాట్లాడితే మాత్రం రెస్పాండ్ కావద్దు. రెస్పాండ్ అయితే మీకే ప్రమాదం. ఇంకోటి, మీ పేరెంట్స్ మొబైల్ ఫోన్స్ వాడుతారా మీరంతా? గేమ్స్ కూడా ఆడారా మీరు? ఇంటికి పోయినాక గేమ్స్ ఆడతారా మొబైల్ ఫోన్స్తోనా? ఆ విధంగా గేమ్స్ ఆడుతున్నప్పుడు ఏమవుతుంది అంటే మనకు కొన్ని ఏపీకే ఫైల్స్ లింక్స్ అని పంపిస్తున్నారు. ఆ లింక్స్ మనం క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఆటోమేటిక్ మీ నాన్న ఫోన్లో ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబరు బ్యాంక్ అకౌంట్లో కూడా అదే నెంబర్ ఉంటుంది. కాబట్టి అది ఫోన్పేకి, గూగుల్ పేకి, అట్లా చాలా అకౌంట్లకి ఒక ఫోన్ నెంబరే కనెక్ట్ అయి ఉంది. కాబట్టి మనకు ప్రతిదీ ఫోన్లోనే మనకు అన్నీ మీ సేవ ఈ సేవ ఏదైనా కూడా అంత.